బీజేపీ నేతలకి మరొక కాషాయ నేత దొరికాడు. అదేంటి, బీజేపీ నేతలే కాషాయ రంగు కదా, మరో నేత దొరకటం ఏంటి? అవును, మీరు వింటుంది కరెక్టే. ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి యోగిలాగే మన ఆంధ్రప్రదేశ్లో మరో యోగి దొరికాడు. ఆయనే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సనాతన ధర్మాన్ని పరిరక్షించుకుందాం, ఖచ్చితంగా మనందరం ఆ దిశగా ప్రయాణం చేయాలి అంటూ ఆయన ఒక పెద్ద పిలుపునిచ్చారు ఈరోజు. డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్కి కేంద్రంతో చాలా సఖ్యత ఉంది. ఒక విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి కూడా పవన్ కళ్యాణే కారణం. ఇది జనసేనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకునే మాటే. అటువంటి బీజేపీతో కలిసి ఉన్న పవన్ కళ్యాణ్ తిరుపతి లడ్డూ విషయంలో ఇంత రాద్ధాంతం ఎందుకు చేయటం? కేంద్రంతో మాట్లాడి సిబిఐ ఎంక్వైరీ చేయించి తప్పు ఎవరు చేశారో తేల్చేయచ్చు కదా. వైసీపీ హయాంలో జరిగిందా? నిజంగా జరిగితే తప్పు చేసిన వాళ్ళపై చర్యలు తీసుకోవచ్చు కదా, లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించవచ్చు కదా. అధికారంలో ఉంది మీరే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, సెంట్రల్ అధికారంలో ఉంది బీజేపీనే, ఎన్డీఏనే. ఇంకేంటి అసలు? ఒకసారి janasena సిద్ధాంతాలను పరిశీలిద్దాం ముందు. janasena సిద్ధాంతాల్లో మతపరమైనటువంటి ప్రస్తావన లేని రాజకీయాలు అనేటువంటిది ఒక సిద్ధాంతం. వారు ఏడు సిద్ధాంతాలు ప్రకటిస్తే అందులో ఇది ప్రధానమైనది. మరి పవన్ కళ్యాణ్ చేస్తుంది ఏంటి? ఇది మతపరమైనటువంటి రాజకీయం కాదా ఏంటి చెప్పు పవన్ కళ్యాణ్? గతంలో లెఫ్ట్ పార్టీలతో కలిసి నువ్వు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఎర్రతుండు పైకి ఇలా తిప్పి చెప్పిందేంటి? చేగువేరా నాకు ఆదర్శం, కమ్యూనిస్టు భావ సిద్ధాంతాలను నేను ఫాలో అవుతాను, చాలా పుస్తకాలు చదివేశాను, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ వంటి మహనీయులు చూపిన బాటలో నేను నడుస్తాను అంటూ ఓ పెద్ద లెక్చర్ ఇచ్చేసావు. దాన్ని నమ్మేసిన యువత ఇంకేముంది అని నీ మీద చాలా హోప్స్ పెట్టేసుకొని ఆంధ్రప్రదేశ్కి దిక్సూచిలాగా భావించేసి నీ వెనకాల నడిచేస్తున్నారు. గత ఎన్నికల్లో కూడా యువత ఓటు బాగా జనసేనకు పడింది, అది మీకు తెలుసు. కానీ ప్రస్తుతం మీరు చేస్తుంది ఏంటి? చేగువేరా ఆదర్శం అని చెప్పారు. చేగువేరా ఆయాసంతో ఉండి కూడా పోరాటాలు చేశాడు. మీరేం చేస్తున్నారు? మతపరమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారు. తిరుపతి లడ్డు విషయంలో ప్రాయశ్చిత దీక్ష చేపట్టి సనాతన ధర్మాన్ని పరిరక్షించుకుందాం, ఏ మతానికి అన్యాయం జరిగినా నేను ఇలాగే స్పందిస్తాను అంటూ ప్రకటన చేశారు ఈరోజు. రైట్, గతంలో ఏ మతానికి అన్యాయం జరిగినప్పుడు మీరు స్పందించారు? కులపర కులపరమైనటువంటి రాజకీయాలు చేయము అని చెప్పారు. కులాల మీటింగ్ పెట్టారుగా మీరు, కులపరమైన మీటింగ్లు పెట్టలేదా మీరు?
యువతకి ఏ విధమైన సందేశం ఇస్తున్నారు? మీ janasena లో అన్ని మతాలకి సంబంధించినటువంటి నాయకులు, ప్రధానంగా యువత ఉన్నారు. వారంతా కూడా చేగువేరా బొమ్మ, మీ బొమ్మ పక్క పక్కన పెట్టుకొని ఫోటోలు ముద్రించుకొని టీషర్ట్లు కూడా వేసుకొని తిరుగుతున్నారు. తిరిగారు, తిరుగుతున్నారు. అంటే మరో చేగువేరాలాగా పవన్ ఫీల్ అయ్యి వాళ్ళు తిరుగుతున్నారు. మీరు చేస్తుంది ఏంటి ఇక్కడ? బీజేపీకి మరో కాషాయ నేత, అంటే నేను ఒక యోగిలాగా ఆంధ్రప్రదేశ్లో నేను కూడా భవిష్యత్తులో ముఖ్యమంత్రిని, నేను ఇలా అయిపోతానని చెప్పని ఏమన్నా బీజేపీ కోసం ఇలా చేస్తున్నారేంటి? ఆంధ్రప్రదేశ్లో మతపరమైన వివాదాలు ఇప్పటివరకు లేవు. కులాల రాజకీయాలు తప్ప మత రాజకీయాలు లేవు. మీరు మతపరమైన రాజకీయాలు కూడా తీసుకొచ్చేస్తున్నారు. అసలు మత ప్రస్తావన లేని రాజకీయాలని మీ సిద్ధాంతాల్లో పెట్టి మీరు చేస్తుంది మతపరమైన రాజకీయాలే కదా. గతంలో పుష్కరాల టైంలో, చంద్రబాబు సమయంలో, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పుష్కరాల టైంలో ఇదే విజయవాడలో చాలా ఆలయాలు కూల్చివేశారు. అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు మీరు? అసలు మీ సిద్ధాంతం ప్రశ్నించడం కదా, ఎందుకు ప్రశ్నించలేదు? ఇదే ఈరోజు మీరు కనకదుర్గమ్మ ఆలయంలో, ఇంద్రకీలాద్రి ఆలయం వద్ద మీరు పూజలు చేశారు, మెట్లు శుభ్రం చేస్తూ. అదే ఆలయంలో చెయ్యకూడని పూజలు చేశారని అటువంటి ఆరోపణలు చంద్రబాబు మీద ఉన్నాయి. అప్పుడు ఎందుకు స్పందించలేదు? అంటే అప్పుడు చంద్రబాబు మీద స్పందిస్తే బాగోదనా? అంటే చంద్రబాబుతో దోస్తి చెడిపోద్దనా? ఇప్పుడు గుర్తొచ్చిందేంటి నీకు? హిందూ ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం పరిరక్షణ ఆ రోజు ఎందుకు గుర్తు రాలేదు? అంటే బీజేపీ కోసం ఇదంతా గేమా? అసలు మతాలు ఎందుకు పవన్? రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు రాష్ట్రంలో ఇంకా ఏమీ లేవా? ఒక తిరుపతి లడ్డూని ఇష్యూనా? తిరుపతి లడ్డూలో వైసీపీ హయాంలో నిజంగా తప్పు జరిగి ఉంటే C B I enquiry, sitting judge enquiry చేయించమని కేంద్రాన్ని కోరండి. మీరు కేంద్రంతో ఉన్నారు కదా, వాళ్ళు తేల్చేస్తారు. తప్పు చేస్తే శిక్షించండి. వైసీపీ హయాంలో నిజంగా తప్పు జరిగింది, శిక్షిస్తారు కదా, చట్టాలు ఉన్నాయి కదా. అసలు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడం ఏంటి? మీరెందుకు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు? చంద్రబాబుని ప్రశ్నించలేరు. అసలు మీ సిద్ధాంతమే ప్రశ్నించటం. జగన్ అని అరిచారు కదా అప్పుడు, అట్లాగే ఇప్పుడు కూడా అరవండి. ఖచ్చితంగా తిరుపతి లడ్డు విషయంలో సిబిఐ విచారణ చేయించండి అని అరవండి. ఎందుకు అరవట్లేదు? అంటే చంద్రబాబుతో కలిసి ప్రభుత్వంలో ఉన్నాను, సిబిఐ విచారణ చేస్తే, సిబిఐ విచారణ నేను కోరితే చంద్రబాబు ఇబ్బంది కలిగిద్దనా? ఎందుకు అవుతుంది? చాలామంది మీ మీద హోప్స్ పెట్టుకుని ఉన్నారు. powerstar వచ్చేసాడు, మా pawankalyan ఒక మంచి రాజకీయాలు చేస్తాడు, ఇంకేముంది అని చెప్పని. చేగువేరా, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ లాగా చాలామంది ఫీల్ అయిపోయి ఉన్నారు మిమ్మల్ని. మీరు చేస్తున్న రాజకీయాలు చూస్తే మీ పార్టీలో అన్ని మతాల యువత నాయకులు ఉన్నారు, వారంతా దూరం అవుతారని చూడండి. ముందు ఆంధ్రప్రదేశ్కి లేని కొత్త రాజకీయాన్ని మీరు తీసుకొస్తున్నారు.
ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు, ఏది తిరుపతి లడ్డూలో జంతువుల అవశేషాలు కొవ్వు సంబంధించినటువంటివి ఉన్నాయి అని చెప్పని ఆరోపణ చేసినప్పుడు దీన్ని నిగ్గు తేల్చాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం మీద ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. దీన్ని ఒక పెద్ద నేషనల్ ఇష్యూ చేసేసారు, ఇంకేమీ సమస్యలు లేనట్టు. ఆంధ్రప్రదేశ్లో చాలా సమస్యలు ఉన్నాయి. అమరావతి రాజధానికి రావాలంటే ప్రకాశం బ్యారేజీకి ప్రత్యామ్నాయ బ్రిడ్జి లేదు నేటికి, అదొక పెద్ద సమస్య. వరదల్లో మునిగిపోయిన ప్రజలు చాలామంది ఇప్పటికి కూడా ఆకలితో అలమటిస్తున్న సందర్భాలు ఉన్నాయి అక్కడ, నిత్యావసరాలు కొనుక్కోలేక. మీరు స్కీములు చెప్పారు కదా ఇద్దరు పట్టుకొని చంద్రబాబు మీరు, ఇవాటికి ఆ స్కీముల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఇవో ఇప్పుడు ఇస్తాం, పలానా డేట్ని ఇస్తామని ఎక్కడ ప్రకటన చేయట్లేదు. దాని మీద కూడా స్పందించండి, బాగుంటుంది. సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి అనేటువంటి దాన్ని ఎవ్వరు వ్యతిరేకించరు. ఎవరి మతమైనా ఎవరికైనా ఎవరికి గొప్పది, ఎవరి మతం వారికి గొప్పది. ఖచ్చితంగా ఎవరి మతాన్ని వాళ్ళు రక్షించుకోవాలి. కానీ రాజకీయ నాయకులు మతపరమైన రాజకీయాలు చేయకూడదు. కులపరమైన రాజకీయాలు, మతపరమైన రాజకీయాలు చేసుకుంటే వర్గాలుగా అయిపోతారు ప్రజలంతా. రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలోకి వెళ్తుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ మీద ప్రజలు చాలా నమ్మకంతో ఉన్నారు కదా, ఇవెందుకు? మీరు నిజంగా ప్రజలకి అక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించాలి అనుకుంటే కేంద్రంతో కలిసి కేంద్రాన్ని కోరి సిబిఐ ఎంక్వైరీ చేయించండి, ప్రజలు చాలా సంతోషిస్తారు. చూద్దాం మరి, ఇదంతా మాకు ఏం అర్థం కావట్లే powerstar ఎటు వెళ్తున్నాడో. గతంలో చూసిన పార్టీ పెట్టినప్పుడు చూసిన పవన్ కళ్యాణ్ వేరు, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కనిపిస్తున్న పవన్ కళ్యాణ్ వేరు. మరి ఇంకెంతమంది పవన్ కళ్యాణ్ని ఒక పవర్ స్టార్లో చూడాలో మనం కూడా వేచి ఉండాల్సిందే. చూద్దాం. పవన్ కళ్యాణ్ సిబిఐ ఎంక్వైరీ కోరు, బాగుంటుంది. Thank you.